Kadapa జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని లింగాలదిన్నె వద్ద నిర్మిస్తున్న గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు పొలాలను ఇచ్చిన రైతులు మిగిలిన తమ పొలాలకు దారి లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారని నిరసన వ్యక్తం చేశారు. ప్రజా అవసరాల దృష్ట్యా తమ పొలాలను త్యాగం చేస్తే వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న మాకు మా వ్యవసాయ ఉత్పత్తులను రవాణా చేసుకునేందుకు వీలు లేకుండా నిర్మాణాలు చేపడుతున్నారని, తద్వారా మా కడుపులు కొడుతున్నారని రైతులు వాపోయారు. అడ్డుకున్న రైతులను అరెస్ట్ చేస్తామని బెదిరించడంపై రైతులు మండిపడుతున్నారు. సమస్యను తెలుసుకున్న BJP జిల్లా ఉపాధ్యక్షులు మాచనూరు సుబ్బారాయుడు రైతులకు బాసటగా నిలిచి గుత్తేదారును సంప్రదించగా రహదారి పనులను అడ్డుకుంటే ఎవరినైనా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తామని బెదిరించారు. రైతుల తరపున సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామని కొద్ది సమయం ఇవ్వాలని కోరగా గుత్తేదారు అంగీకరించారని తెలిపారు. రైతులకు అనువుగా రహదారి నిర్మాణాన్ని డిజైన్ మార్చి నిర్మించే విధంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ను రైతులు కోరుతున్నారు. డిజైన్ మార్చకుండా మాకు నష్టం కలిగించేలా నిర్మాణాలు చేపడితే దేనికైనా తెగిస్తామని, రహదారి పనులను అడ్డుకుంటామని రైతులు హెచ్చరించారు.
సర్వే నెంబర్ 111-2లో ఇక్కడ లింగలదిన్నె, కోనాయపల్లె, ఉచ్చలవరం గ్రామ ప్రజలందరూ ఇటు నుంచి దాటుకొని పోవాలా. మేము ఇప్పుడే భూములు మా ఒక్కొక్కరి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 7 ఎకరాల భూములు పోయి పోగొట్టుకున్నాం. ఈ పక్క ఆ పక్క పోయేదానికి రోడ్డు దూరం ఇబ్బందిగా ఉంది. ఎందువల్లంటే 1984లో అప్పుడు తెలుగు కాలువ వచ్చి తీసినారు, వాస్తవం ఉంది. ఇప్పుడు మాకు వచ్చేసి కాలువ కాలువ ఉండాలా, మాకు కూడా ట్రాన్స్పోర్ట్ చవక పోవాలా, ఒక లారీ కానీ ఒక ట్రాక్టర్ కానీ పోవాలా, వరి కోసిన మిషన్ అటు పోవాలా. ఎందుకు అడుగుతానంటే ఆ విషయం నేను ఇక్కడ అరటి పండుతుంది, పప్పాయ పండుతుంది, శనక్కాయ పండుతుంది, అదేవిధంగా ఉల్లి పండుతుంది, కేపీ ఉల్లి పండుతుంది. ఇట్లా పంటలని ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బంది. ఇప్పుడు ఒక అరటి కొట్టాలని తెచ్చిన అనుకో, ట్రాన్స్పోర్ట్ ఈ కాలంలో శనికాడికి పోతే తప్ప కొట్టేవాళ్ళు లేరు రైతుకు. ఇప్పుడు కూడా మీరు ఈ హైవేని ఆపేస్తే ఈ 3 ఊర్ల ప్రజలు ఇబ్బంది పడతాం. మేమే ఇది గ్రీన్ ఫీల్డ్ హైవేని పైకి ఎక్కి దిగేది ఛాన్స్ ఉండదు మాకు, ఖచ్చితంగా కింద పోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మా కూటమి అభ్యర్థి, మా ఎమ్మెల్యే గారు, మా సుధాకర్ అన్న గారు ఆయన దృష్టి కూడా తీసుకుపోతాము. ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్ ఎవరు చేస్తారో కొద్ది రోజులు ఆపి డిజైన్ మార్చుకొని మాకు ఖచ్చితంగా కాలువ కావాలను. ఈ 3 ఊర్ల ప్రజలు అందరం కనీసం 1000 కుటుంబాలు ఇబ్బంది పడతాం. ఇక్కడ ఉండే భూములన్నీ కూడా ఇబ్బంది పడతాయి. సారవంతమైన భూములు ఈ తీరితే బతకాల. ఆల్రెడీ కొంత భూములు పోయినాయి, మాయి పోయినా కూడా తక్కువ ధరకు పోయినా కూడా మళ్ళీ కోర్టుకు వేసుకుని డబ్బులు రాలే, ఇబ్బందులు ఉన్నాం. మాకు ఇబ్బంది జరగకుండా మా ఎమ్మెల్యే గారు చూడాలని కోరుకుంటూ ఈ విషయాన్ని అధికారుల దృష్టి కూడా మేము తీసుకుపోతాము. ఖచ్చితంగా రైతులకు అన్యాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
రోడ్డు వెలుడుపు పంచాలి, మామూలుగా ఆల్రెడీ పెట్టారు కాబట్టి రోడ్డు కూడా వెలుడుపు రావాలా, వెలుడుపు బ్రిడ్జి వెలుడుపు.
ఒకవైపు నుంచి మాకు
ఇబ్బందులు లేకుండా.
ఇక్కడ పంట పొలాలు ఇటువైపు అటువైపు రెండు వైపులు ఉన్నాయి. లారీలు, ట్రాక్టర్లు, వరి కోసే మిషన్లు, ఈ రెండు ఇవి కాక ట్రావెల్స్ ఖచ్చితంగా పోవాలి. పోతేనే మాకు మేము ఉండగలుగుతాం, రైతులం చేయగలుగుతాం. పోయిన భూమి పోయినా కూడా ఉండే వరకు మేము చేసుకోగలుగుతాం. లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. నువ్వు కావాలంటే హైట్ లేపుకోండి, ఏమైనా చేసుకోండి, మాకు మాత్రం వెహికల్ పోయేంత వరకు ఇక్కడ మేము పోరాటం చేస్తాం. ఇక్కడికి ఒకసారి నేను వచ్చి అడిగినాం, మేము అడిగారు ఆపండి అంటే ఆపితే మీ మీద కేసు పెడతామన్నారు. పనిచేసేవాడు అతను ఫోన్ చేసి అడిగితే నేను కూడా అడిగా, ఏమయ్యా నువ్వేం పెద్ద ఏమనుకున్నాను, నీ మీద కేసు పెడతాను కూడా అన్నాడు. కానీ నేనేమన్నానంటే నైనా ఈ విషయాన్ని విలేకరుల దృష్టి తీసుకుపోయి మా ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోయి మేము చేయించుకుని టైం తీసుకుంటే రైతులు మాకు టైం ఇచ్చిండు, ఈ పొద్దు రేపే, లేకపోతే ఖచ్చితంగా తీసేస్తాం, అడ్డం వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటాడు ఈ కన్స్ట్రక్షన్ చేసే యజమాని. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని రైతులు మేము ఇక్కడ కనీసం 1000 కుటుంబాల పైన ఉన్న ఈ కుటుంబాలు ఆవకి మేము పోవాలా, మాకు ఖచ్చితంగా రోడ్డు రావాలా. రాని పక్షాన మీరు ఏమైనా పని చేయగలిగితే మేము ధర్నా చేస్తాం, మేము ఖచ్చితంగా దీన్ని ధర్నా చేస్తాం సిద్ధం, ఖచ్చితంగా ఈ పని అడ్డుకుంటాం. మాకు డిజైన్ మార్చాల్సిందే, ఏమైనా చేసుకోండి మీరు. రాకపోకలకు ఆవకి యువకకు లారీలు, ట్రాక్టర్లు, మాకు హెవీ వెహికల్స్ మొత్తం పోవాలా.
హెవీ వెహికల్స్
ఏది వరి కోసే మిషన్, ఇవన్నీ ట్రావెల్స్ రావాలా, మేము కూడా ఉండాలి కదా.
అరటి పళ్ళ ఎక్కువ వస్తాయి బండ, పెద్ద బండి 24.
అరటి తోట కానీ శనిక్కాయ కానీ వరి కానీ ఏ అయినా సరే ధాన్యం పోవాలంటే ఎడల్పు ఉండాలి. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజెంట్.